ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఇప్పుడు నీ దుఃఖానికి ఎవరైతే కారణంగా ఉన్నారో వాళ్ళకి తగిన సమాధానం నేను చెప్పే వస్తున్నాను తల్లి నీ దగ్గరికి. నీకు జరిగిన విషయం ఏంటో తెలియదు కదా, నేను తెలియచేస్తాను విను తల్లి. అంతవరకు కూడా నువ్వు కొంచెం వెయిట్ చేస్తావా, అంటే నిద్రించకుండా ఉంటావా నా కోసం, అంటే నా మాటలు వినడం కోసం వేచి ఉంటావా తల్లి అని చెప్పి బాబా అడుగుతున్నారండి. అసలు ఏం జరిగింది, బాబా వాళ్ళకి ఎలా సమాధానం చెప్పారు అనే విషయం గురించి ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా సాధారణంగా అండి రోజు కూడా బాబా మనకి మంచి మంచి మెసేజెస్ అనేది మనకి సందేశాలను పంపిస్తూ ఉన్నారండి. అలాగే ఈరోజు పంపించే సందేశం ఏంటి అని అంటే అండి, ప్రతి ఒక్కళ్ళకి కూడా కనెక్ట్ అయ్యేలాగా ఒక మంచి సందేశం అండి. ప్రతి విషయంలో కూడా అంటే అండి, ప్రతి వాళ్ళు కూడా ఏదో ఒక విషయంలో ఒక చిన్న విచారంలో అంటే ఒక చిన్న దుఃఖంలో మనం ఉంటూ ఉంటాం. అలాంటి దుఃఖానికి కారణమైన వాళ్ళని అది బాబా తగిన సమాధానం అనేది చెబుతారు అనేది మనందరికీ తెలుసండి. కానీ అది ఎలా చెప్పారు, వాళ్ళు ఎదురుగా ఉన్నవాళ్ళు అంటే మనల్ని ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళు మటుకు సంతోషంగా ఉన్నారే, మన మీద ఏ తప్పు లేకపోయినా సరే మనం మటుకే శిక్ష అనుభవిస్తున్నామే అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటామండి. ఎదుటి వాళ్ళు ఎలాంటి శిక్ష అనుభవించారు, బాబా వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పారనే విషయం మనకు తెలియనే తెలియదు. అలా తెలిసొచ్చిన రోజున మనం ఎంత సంతోషిస్తాము అనేది ఈరోజు ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఒక ఊర్లో అండి బాబా భక్తురాలు ఆవిడండి. నిజంగా బాబా అంటే తనకి చాలా ఇష్టం. అంతేకాకుండా బాబాగారి గురించి ఎన్నో రకాలుగా తను మంచి మంచి ఉద్దేశాలని, మంచి మంచి సలహాలని, తనకు తెలిసిన విషయాలన్నీ కూడా అందరికీ తెలియజేస్తూ ఉంటుందండి. ఆవిడ ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటుందండి. నిజంగా ఆవిడ భర్త కూడా మామూలుగా సాధారణమైన ఒక చిన్న పనిలో ఉన్నారనమాట. వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆవిడ అలా ఉద్యోగం చేసుకుంటూ ఉంటుంది. రోజు ఉద్యోగానికి తను బస్సులోనే వెళ్ళొస్తూ ఉంటుందండి. అలా బస్సులో వెళ్ళి వస్తూ ఉన్నా కూడా తనకి చాలా కష్టంగా అనిపించిన బస్సు కోసం బస్ స్టాండ్లో నుంచొని చాలాసేపు వెయిట్ చేసి అలా వెళుతూ కష్టపడుతూ వస్తూ ఉంటుందండి. ఒక్కొక్కసారి తనకి ఆ జీతం వచ్చిన డబ్బులు అనేవి తనకి సరిపోకపోయినా కూడా ఎలాగోలా అడ్జస్ట్ చేసుకొని మనం సంసారాన్ని నెగ్గుకుంటూ వస్తూ ఉంటాం. అలాగే తను కూడా చేస్తూ ఉంటుంది. నిజంగా తను ఎంత జాగ్రత్త చేస్తుంది అని అంటే అండి, తనకి వెళ్ళడానికి కాళ్ళకి చెప్పులు లేకపోయినా కూడా ఆ చెప్పులకి కొనుక్కునే డబ్బు అనేది తన దగ్గర ఉంటే ఇంకా పిల్లలకి ఇంకేదైనా సరే కొనుక్కోవచ్చు కదా, వాళ్ళ ఖర్చులకు అవసరమవుతుంది కదా అని తన గురించి కూడా తను ఆలోచించదండి. అలాగా చాలా వరకు కూడా చూసి చూసి చాలా జాగ్రత్తగా ఉండే ఒక మనిషికి ఏమవుతుంది అని అంటేనండి, ఒకరోజు ఇలాగ తనకి ఆ ఆఫీస్లోంచి తనకి జీతం వస్తుందండి. ఆ జీతాన్ని తనకి తన పర్సులో హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని ఆ బస్సులో కూర్చొని ఇంటికి వెళుతుందండి. ఇంటికి రావడం అనేది జరుగుతుంది. అలా ఇంటికి వచ్చే దారిలో అండి, ఇంటికి వెళ్ళే దారిలో ఆ పర్స్ అనేది ఎవరో కొట్టేయడం అనేది జరుగుతుంది. ఆ హ్యాండ్ బ్యాగ్ని కట్ చేసేస్తారండి. ఆవిడ బ్యాగ్ అనేది తగిలించుకుంటుంది. ఆ హ్యాండ్ బ్యాగ్లో ఇంకొక చిన్న పర్స్ అనేది ఉంటుంది. ఆ పర్సులో పెట్టుకుందనమాట. ఆవిడ మనకి నిజంగా ఒక మెయిల్ ద్వారా చెప్పారండి. ఇది నిజంగా జరిగిన ఒక విషయం అనమాట. అలాగా ఇదివరకటి రోజుల్లో బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అలాంటివన్నీ ఏమీ లేవు కదా. అలాగా జరిగినప్పుడు ఆవిడకి ఇలాగ పర్సులో పెట్టుకున్నానక్క, నాది ఆ పర్స్ అనేది కొట్టేశారు. ఇంటికి వచ్చి తను చూసుకుందనమాట. ఆ పర్స్ అనేది లేదు, అది బ్యాగ్ అనేది మిస్ అయిపోయింది అని. నిజంగా అండి ఆవిడ ఎంత షాక్ అయిందంటే, ఆ నెలంతా కూడా కష్టపడితే వచ్చే శాలరీ అనేది 1వ తారీఖున తనకి శాలరీ వస్తుంది ఎప్పుడు కూడా. అలాంటి శాలరీ అనేది ఇంటికి వచ్చి చూసుకునేసరికి లేదు. నిజంగా ఒక కాళ్ళకి చెప్పులకి ఖర్చు పెట్టే ఒక డబ్బు అనేది నిజంగా అది ఆలోచించి కూడా తను చేసే ఒక ప్రతి విషయము కూడా ఇలాంటి ఒక అమౌంట్ అనేది మొత్తాన్ని ఒకేసారి పోగొట్టుకున్నానే, అయ్యో బాబా నేను ఏం చేయాలి, ఈ నెలంతా కూడా నేను ఎలా మేనేజ్ చేయగలగాలి, మా ఆయనకి ఏమని సమాధానం చెప్పాలి, మా పిల్లల్ని ఎలా చూసుకోవాలి. ఆయనకి ఎప్పుడు కూడా రెగ్యులర్గా ఉండే పని కాదండి, చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటారనమాట ఆయన. అందువల్ల డబ్బులు ఆ రోజు పనికి వెళ్తేనే వాళ్ళ ఆయనకి డబ్బులు వస్తూ ఉంటాయి. అలాంటిది ఆయన పనికి వెళ్తారా లేదా, రోజు ఉండే పని కాదు ఆయనకి, ఎలా మేనేజ్ చేయాలి అని చాలా విచారిస్తూ బాధపడుతూ ఉంటుందండి. ఇంకా కూడా ఆ విషయాన్ని ఇలా పర్సు పోయిందని, డబ్బులు పోతే ఇంకా వాళ్ళ ఆయనకి తెలిస్తే బాధపడతారు, ఇంకా కూడా అయ్యో ఏం చేయాలి ఎలాగని టెన్షన్ పడతారని ఎవ్వరికీ కూడా చెప్పకుండా, పిల్లలకి తెలియదు వాళ్ళ ఆయనకి కూడా తెలియదండి. ఆ నెలంతా కూడా తను మేనేజ్ చేయాలి. అలాగ తన ఆ బాధ అనేది, తన దుఃఖం అనేది ఎవరికి కూడా షేర్ చేయకుండా తనలో తనే కుమిలిపోతూ ఉండేదండి. నిజంగా వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా అంతంత మాత్రంగా వాళ్ళు కూడా కష్టపడే వాళ్ళని అనమాట. లేదంటే ఎవరిది వాళ్ళ అమ్మగారి దగ్గరికైనా వెళ్ళి సహాయం అడగడము, ఫ్రెండ్స్ దగ్గర కూడా అడిగి చూస్తుందనమాట. ఫ్రెండ్స్ దగ్గరికి వెళుతుంది, తెలిసిన వాళ్ళు ఇలాగా ఒక ఏదైనా అవసరానికి ఒక 5,000 కావాలని, ఒక 10,000 కావాలని అడిగి చూస్తుంది. వాళ్ళు కూడా అండి ఏదో ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తామని అంటారు, కానీ అంత లేవు మా దగ్గర, ఇదిగో 1000 రూపాయలు ఉన్నాయో 500 ఉన్నాయో వాళ్ళు ఇచ్చేవాళ్ళు అనమాట. అలా ఇచ్చిన డబ్బు అనేది ఆ నెలంతా కూడా తను మేనేజ్ చేయలేకపోతూ ఉండేది. ఒకరోజు ఏమవుతుంది అని అంటే ఇలా పర్సు పోయిందని దుఃఖంలో కూర్చొని ఏడుస్తూ ఉన్న తనకి బాబా ఇచ్చిన సందేశం అండి ఇది. తల్లి, నీ దుఃఖానికి ఎవరైతే కారణమయ్యారో, అంటే ఎవరైతే తన పర్సుని కాజేశారో వాళ్ళకి తగిన సమాధానం అనేది నేను చెప్పొచ్చాను అని చెప్పి ఆ పర్సుని ఎవరైతే కొట్టేశారోనండి వాళ్ళు ఆ రోజు దాంట్లో ఒక 15,000 రూపాయలు ఉన్నాయన్నమాట జీతం తనకి. ఆ 15,000 కూడా ఆ పర్సు ఎవరికైతే దొరికిందో వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే నిజంగా పండగ చేసుకుంటారండి. అంటే ఆ 15,000 బట్టి చిన్న పిల్లలు అనమాట, మగపిల్లలకి కాజేశారు కాబట్టి వాళ్ళందరూ కూడా వెళ్ళి ఒక ఫంక్షన్ చేసుకోవడము, పార్టీలు చేసుకోవడము, అట్లాగా వాళ్ళు ఆ డబ్బును ఖర్చు పెట్టుకునేటప్ప ఈరోజు ఎవరి మొహం చూసామో కదరా, ఇలాగ అసలు డబ్బు అనేది ఇలా దొరికింది మనకి, ఇంత డబ్బు ఉంటుంది పర్సులో అని అనుకోనే లేదు మనం అని చెప్పేసి వాళ్ళు ఎంత సంతోషించారో దానికి హద్దులు లేవండి.
అలాగ చేసుకున్నారు. కానీ కొంచెం కూడా వాళ్ళు ఆలోచించలేదనమాట. అయ్యో! ఈ పర్సు ఎవరిదై ఉంటుందో, వాళ్ళు ఎంత కష్టపడితే ఈ డబ్బు అనేది వచ్చి ఉంటుందో, ఇలాంటి డబ్బును మనం కాజేశామే, ఆ కష్టం అనేది వాళ్ళకి తెలియకుండా వాళ్ళు ఆ సంతోషాన్ని ఎలా అయితే పొందగలిగారో అది మట్టుకే వాళ్ళు ఆలోచించారండి. అలాంటి వాళ్ళకి బాబా ఖచ్చితంగా తెలియచేస్తారండి. అసలు కష్టం అంటే ఏంటి, ఇలా కష్టపడి సంపాదించిన డబ్బు అనేది మిస్ అయిపోతే కనుక ఎంత బాధపడతాము అనేది కూడా వాళ్ళకి తెలియాలి అని చెప్పి ఇంకా ఆ పిల్లలకండి, ఆ పిల్లలు ఒకరోజు ఇలాగే అదే బస్సులో వెళుతూ ఉంటారనమాట. ఆ పిల్లలండి అంటే వాళ్ళ నాన్నగారు వాళ్ళు ఆ పిల్లవాడికి ఇచ్చి, నాయన ఇది కరెంటు బిల్లు కట్టేసిరా అని చెప్పేసి ఆ పిల్లవాడికి ఒక 2000 రూపాయలని ఆ పిల్లవాడికి ఇవ్వడం అనేది జరుగుతుందనమాట. ఆ 2000 అనేది ఎవరో ఇంకొకళ్ళు వచ్చేసి కాజేస్తారనమాట. ఆ 2000 రూపాయలు అతనికి ఉన్నది చేతిలో 2000 అది job pocket కట్ చేసేసి ఆ డబ్బులు తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇంకా ఈబీ ఆఫీస్ కంటే కరెంట్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అక్కడ చూస్తే డబ్బులు అనేవి ఉండవండి. లేకపోయేసరికి ఆ పిల్లాడు ఎంత ఏడుస్తాడంటే, అయ్యో మా నాన్న నన్ను కొడతాడే, అసలు ఏమని బెల్ట్ తీసుకుని కొట్టేస్తాడు మా నాన్న, నేను అసలు ఏమని సమాధానం చెప్పాలో ఏం చేయాలో అని చెప్పేసి ఏడుస్తూ ఉన్నప్పుడు ఆ పిల్లోడికి ఒక ముసలతని రూపంలో అండి అక్కడ బయట కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ఆ పిల్లోడు ఇంటికి కూడా వెళ్ళలేడనమాట. ఇంటికి వెళితే మా నాన్నకి ఏమైనా సమాధానం చెప్పాలి, కరెంటు బిల్లు కట్టావా లేదా అని నాన్న అడుగుతాడు, నాన్నకి ఇలా పర్సు పోయిందని చెబితే ఆయన తిట్టడం కాదు కదా బాగా కొడతాడు నన్ను అని చెప్పి భయపడిపోయి ఆ కరెంట్ ఆఫీస్ దగ్గర అక్కడే బయటే కూర్చుండిపోతాడండి. అప్పుడు ఒక ముసలాయన రూపంలో, నాయన ఏమైంది, ఎందుకు ఇలా విచారంగా ఉన్నావు అని అంటే, నా డబ్బులు ఎవరో కాజేశారండి, నేను ఇలాగా కరెంటు బిల్లు కట్టమని నాన్నగారు ఇచ్చారు, నేను ఇప్పుడు కట్టలేకపోతున్నాను, నా డబ్బులు ఎలా తిరిగి వస్తాయి, నేను ఎంత కష్టపడి మా నాన్న ఎంత కష్టపడి ఇస్తే నాకు ఈ డబ్బులు అనేవి తీసుకొచ్చి ఇచ్చారు, నేను వాళ్ళకి ఏమైనా సమాధానం చెప్పవాలి అని. వాళ్ళకి కష్టమని వస్తేనే ఆ దాంట్లో ఎంత బాధ ఉంది అనేది ఆ పిల్లవాడికి తెలుస్తుందండి. నిజంగా నాయనా నీ డబ్బులు ఇలా పోయాయని బాధపడుతున్నావే, ఇలాగే ఒకరోజు నువ్వు బస్సులో ఒక ఆవిడ పర్సు అనేది నువ్వు కాజేసావు, అందులో 15,000 రూపాయలు ఉన్నాయి, నీకు పోయింది కనీసం 2,000 మాత్రమే. నువ్వు ఇలా 15,000 రూపాయలు నువ్వు కాజేసి చక్కగా పండగ చేసుకున్నావే కానీ ఆ బిడ్డ ఎంత కష్టపడి ఉంటుంది, ఆ పిల్లకి ఎలా వచ్చాయి ఆ డబ్బులు అని చెప్పి నువ్వు ఒక్కసారైనా ఆలోచించావా అని చెప్పి ఆ పెద్ద ఆయన కూర్చొని మాట్లాడితే నిజంగా అండి తిరిగి చూస్తాడనమాట. అయ్యా మీరెవరు, ఇలాగా ఎందుకు ఇవన్నీ మీకు ఎలా తెలుసు అని చెప్పేసి మాట్లాడుతూ మాట్లాడుతూ తిరిగి చూసేసరికి ఆ పక్కన ఎవరు ఉండరండి. నిజంగా ఆ పిల్లోడికి అప్పుడు తెలుస్తుందనమాట, 2,000 రూపాయలు పోతేనే మనం ఇంత బాధపడ్డామే, నెలంతా కూడా ఆమె ఖర్చులు కని ఉంచుకున్న సంపాదించిన డబ్బది అని ఆ పెద్ద ఆయన అంత క్లియర్గా చెప్తాడనమాట. చెప్పినప్పుడు ఆ పిల్లవాడికి అర్థమవుతుందనమాట, ఇంకా జీవితంలో మనం ఇలాంటి దొంగతనాలు అనేవి మనం చేయనే చేయకూడదు, చాలా తప్పు చేశాను అని చెప్పేసి ఆవిడ అడ్రస్ మరీ వెతుక్కొని వెళ్ళి, అమ్మా ఇలాగా నేను చాలా పొరపాటు చేశాను, తెలుసో తెలియక ఇలా చేశాను, ఆ డబ్బు అనేది ఎలాగైనా సరే నేను కొంచెం కొంచెంగా మీకు తిరిగి ఇచ్చేస్తాను, అందుకనంటే ఆ డబ్బులు ఖర్చు పెట్టేశారు అందరూ కలిసి. ఆ పిల్లవాడు కూడా అంత డబ్బు తను ఒకేసారి తీసుకొచ్చి ఇవ్వలేడు కాబట్టి అలాగ వెళ్ళి ఆవిడని వెతుక్కుంటూ వెళ్ళి సారీ చెప్పేసి చక్కగా ఆ డబ్బులు మళ్ళీ కూడా కొంచెం కొంచెంగా ఆవిడకి తిరిగి ఇస్తానని చెప్పి నిజంగా అండి, ఏదైనా సరే ఒక కష్టం అనేది మన దాకా వస్తేనే తెలుస్తుందండి. చాలామంది అంటూ ఉంటారు మాటలతో ఎన్నైనా చెప్పేయచ్చు అని. ఆ కష్టము బాధ అనుభవించే వాళ్ళకే తెలుస్తుందన్నమాట. అలాగా ఆ పిల్లోడికి ఆ రోజు అర్థమైన దగ్గర నుంచి కూడా మళ్ళీ కూడా దొంగతనాల జోలికి అతను వెళ్ళనే వెళ్ళలేదన్నమాట. ఇలాగండి మనందరికీ తెలుసు, ఏదో ఒక దుఃఖంలో ఉన్నప్పుడు దానికి తగిన సమయం వచ్చినప్పుడు బాబా వాళ్ళకి బుద్ధి చెప్పి వస్తారు అని చెప్పేసి మనకి తెలుసు అనమాట. అలాంటి ఒక విషయాన్ని ఆ భక్తురాలికి తెలియచేసి బాబా చక్కగా ఆవిడని బుజ్జగించి నిద్రపుచ్చి, అమ్మా నీ డబ్బులు నీ దగ్గర నీకు తిరిగి వస్తాయి, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాను అని చెప్పేసి ఆవిడకి తగిన సహాయం కూడా వాళ్ళ ద్వారా ఎలా అయితే అమౌంట్ రావాలో అలాగా తిరిగి వస్తుంది తల్లి అని చెప్పేసి ఆవిడ నిద్రపుచ్చి వెళ్ళిపోయారండి. నిజంగా ఒక మనిషి మన పక్కన కూర్చొని మనకి ఎంత ఓదార్పునిస్తారో అంత బాగా ఆయన మనతో మాట్లాడుతూనే ఉంటారు. ఒక్కసారి మనం ఆయన్ని గమనించగలిగితే సరిపోతుంది. ఒక్కొక్కసారి మనకి తెలియదండి ఆయన మన పక్కన ఉన్నారో లేదో అని. ఈరోజు పడుకునేటప్పుడు నిజంగా మీరు ఆయనతో మాట్లాడండి, ఆయన మీ పక్కనే ఉంటారు. ఒకసారి ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, ఆయన మాటలు మీకు వినిపిస్తున్నాయా అని. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.